నమస్తే అండి, నేను rajak. జర్నలిస్ట్ కసాయిని చూస్తే జర్నలిజం కూడా సిగ్గుపడిద్ది అనమాట. నిజంగా కాదు, కాండ్రించి ఉమ్మేసిద్ది. pawan kalyan మీద ఎవడెవడో ఏదో కుట్రలు చేస్తున్నారట. మరి వాళ్ళు నిజంగా చేశారో లేదో తెలియదు, కానీ మనోడు మాత్రం చేసేస్తాడు. ఎంత దుర్మార్గంగా చేస్తాడంటే, pawan kalyan ఇక్కడ నుంచి వెళ్ళాడు, ఇక్కడ ఒక వారం రోజుల నుంచి కనిపించట్లేదట, ఎక్కడికో పోయాడట, ఏ దేశమో పోయాడని చెప్పేసి ఎవడో ఎవడో ఏదేదో ప్రచారం చేస్తున్నాడట. దాన్ని వచ్చేసి వైసీపీ వాళ్ళ మీద నెడతాడు. వైసీపీ వాళ్ళు పెద్దగా సోషల్ మీడియాలో pawan kalyan ఎక్కడ ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్ళాడని చెప్పేసి ఎవడు కూడా అడగట్లా. ఎందుకంటే pawan kalyan గారు ఐక్యరాజ్య సమితికి వెళ్ళి అక్కడ స్పీచ్ ఇవ్వడానికి సంసిద్ధం అవుతున్నారు. సో దాని అన్నిటి గురించి మనందరికీ కూడా తెలిసిందే. అదేవిధంగా మొత్తం అయిపోయింది కాబట్టి వారణాసి వెళ్ళారు, అక్కడ అన్ని పనులు చక్కబెట్టుకున్నారు, ఆ తర్వాత విదేశాలకు వెళ్ళబోతున్నారు, అదంతా జరుగుతుంది, అదంతా కూడా అందరికీ తెలిసిన విషయం. కానీ మనోడికి మాత్రం తెలియదు అనమాట. మరి విషం చల్లాలి, ఒక వార్తను రాయాలంటే వార్త కావాలి, దాన్ని ఎక్కడి నుంచి తీసుకురావాలో తెలియదు, దాన్ని వైసీపీ వాళ్ళ మీద నెట్టాలి. వైసీపీ వాళ్ళు వాళ్ళు చూసుకోవడానికి ఇప్పుడు తిన్నగా లేదు. ఒక పక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మొన్న ఎలక్షన్స్ వాళ్ళకి సజావుగా జరగలేదని చెప్పేసి ఒక బాధ, రోజుకొకళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ తంతు వాళ్ళు చూసుకోవడానికే తిన్నగా లేదు. మళ్ళీ వాళ్ళు పైపెచ్చు నారా chandrababu నాయుడిని టార్గెట్ చేసే దానిలో భాగంగా తలమునకలై ఉన్నారు. ఇంకా pawan kalyan గారిని పట్టించుకోవడానికి ఎక్కడ? మీరు చూడండి, పేర్ని నాని బయటకు వచ్చి మాట్లాడినా pawan kalyan గారి పేరు ఎత్తట్లేదు గత వారం రోజులుగా. అదేవిధంగా అంబటి రాంబాబు గారు బయటకు వచ్చినా pawan kalyan గారి పేరు ఎత్తట్లేదు. కేవలం టీడీపీ వాళ్ళు అంటే chandrababu నాయుడు మాత్రం వాళ్ళు తిట్టిపోస్తున్నారు, కానీ pawan kalyan గారి పేరు ఎత్తట్లేదు. కానీ మన కసాయికి మాత్రం pawan kalyan గారే కావాలా. ఏవో కుట్రలు అంట, కుట్రలు ఆరంభమైపోయినాయి అంట, టీడీపీ వాళ్ళు మొదలెట్టారంట, వైసీపీ వాళ్ళు మొదలెట్టారంట. అసలు వైసీపీ వాళ్ళు ఎప్పుడు మొదలు పెట్టలేదు. అప్పుడు pawan kalyan గురించి వైసీపీ వాళ్ళు ఎప్పుడే కుట్రలు చేయలేదు, ఏం చేయలేదు. ఇప్పుడు పవన్ అసలు మనోడు చెప్తాడు ఏంటంటే, chandrababu నాయుడు గారు విదేశాలకు వెళ్ళారు కదా, pawan kalyan గారు కూడా విదేశాలకు వెళ్ళి అక్కడేదో హవాలా డబ్బు పంచుకుంటున్నారని చెప్పేసి మనోడు ప్రచారం చేశాడండి. ఈ ఇంత దుర్మార్గం ఎందుకు అసలు నువ్వు? నీకు అసలు నువ్వు అంత జర్నలిస్టు ఎలా అయ్యావు నాకు ఈ రోజుకి అర్థం కాదు. నాకు తెలిసి నువ్వు 10 కూడా పాస్ అయి ఉండవు జర్నలిజం. నువ్వు అసలు నిన్ను జర్నలిస్టు సర్టిఫికేట్ ఎవడు ఇచ్చాడో, నువ్వు ఏ డిగ్రీ క్వాలిఫికేషన్తో జర్నలిస్ట్ అయ్యో నాకైతే తెలియదు. కానీ ఎవరికేం అర్థం కానటువంటి పరిస్థితి. అసలుకి నీ వ్యూవర్షిప్ కోసం, వ్యూస్ కోసం ఎంతలా వాడినైనా ఎలా అయినా టార్గెట్ చేస్తావు. మసిబూసి మారేడికాయ చేయడంలో నీ తర్వాత ఎవడైనా చెప్పొచ్చు. ఏంది అసలు ఫస్ట్ రెండు రకాలుగా టార్గెట్ చేశారంట. ఎవరో వైసీపీ వాళ్ళు టార్గెట్ చేశారంట, టీడీపీ వాళ్ళు టార్గెట్ చేశారంట. కానీ మనోడు ఎలాంటి పనులు చేస్తారనుకున్నా, TDP media start it, Pawan Kalyan కుట్రలు ఆరంభం అని చెప్పేసి టైటిల్ పెట్టి వీడియోలు చేసేటటువంటి పరిస్థితి. ఇప్పుడు వైసీపీ వాళ్ళు టార్గెట్ చేశారు నువ్వే చెప్తున్నావు, chandrababu నాయుడు pawan kalyan విదేశాలకు వెళ్ళి హవాలా డబ్బు పంచుకున్నారా అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారని నువ్వే చెప్తున్నావు. ఎక్కడ చెప్పారు, ఎంత ఎవరు చెప్పారు, ఎవిడెన్స్ చూపించు. పలానా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఈ నాయకుడు, సరే కార్యకర్తలు పక్కన పెట్టి కొంతసేపు కార్యకర్తల గురించి తర్వాత మాట్లాడదాం. ఈ నాయకుడు పలానా పేర్ని నాని గారా, లేదు అంబటి రాంబాబు గారా, లేదు రోజా రెడ్డి గారా, లేకపోతే ఇంకా ఎవరైనా టీడీపీ వైసీపీ పార్టీస్లో ఉన్నటువంటి మెయిన్ లీడర్స్ ఎవరైనా బయటకు వచ్చి pawan kalyan ఈ విధంగా హవాలా డబ్బా పంచుకోవడానికి విదేశాలకు వెళ్ళాడని చెప్పేసి చూపడానికి ఏ ఒక్కరైనా చెప్పారా? ఆ ఎవిడెన్స్ ఏదో పక్కన పెట్టి ఏ ఏ పెద్ద మనిషి మాట్లాడాడు చూద్దాం.
ఎవరు లేరు, ఉండరు. ఎందుకంటే pawan kalyan గారు వారణాసి వెళ్ళారు, ఆ తర్వాత ఐక్యరాజ్య సమితిలో ప్రచారం కోసం వెళ్తున్నారు. దానికి సంబంధించినటువంటి వీడియో నీకు తెలియదు, ఇన్ఫర్మేషన్ నీకు తెలియదు. తెలియకపోతే తెలుసుకోవాలి. కానీ ఏదో హవాలా డబ్బుల కోసం, pawan kalyan హవాలా డబ్బు తీసుకునే వ్యక్తే, అది నీకు తెలుసు కదా. నువ్వే అందరికంటే ముందు వాడుకుంది నువ్వే కదా పవన్ కళ్యాణ్ని. ఒక లెవెల్ ఆఫ్ సబ్స్క్రిప్షన్ వచ్చేంత వరకు వాడుకున్నావు, ఒక లెవెల్ ఆఫ్ వ్యూవర్షిప్ వచ్చే వరకు వాడుకున్నావు, తర్వాత పక్కకు నెట్టావు, ఆ తర్వాత బీజేపీని నెత్తినేసుకున్నావు, బీజేపీ వాళ్ళు పెద్దగా నిన్ను లాక్కోరు, ఆ తర్వాత వైసీపీ పార్టీతో అంటగాగావు. సరే, నీ సావేదో నువ్వు వస్తున్నావు, ఎవడు పట్టించుకోవట్లేదు. కానీ ఈ ఏడుపు ఏంటంట, వైసీపీ పార్టీ వాళ్ళు అన్నారో లేదో కూడా తెలియదు, కానీ వైసీపీ పార్టీ వాళ్ళు ఉన్న బాధల్లో ఇప్పుడు ఇంకా pawan kalyan గారిని పట్టించుకొని మాట్లాడేంత టైం ఉందంటే లేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి ఎందుకు వెళ్ళారు, దేనికోసం వెళ్ళారు, ఆ ప్లేన్ అటు ఎందుకు వెళ్ళింది, ఇటు ఎందుకు వెళ్ళింది, అక్కడి నుంచి అటు ఎందుకు తిరిగింది, ఆ గన్న ఎయిర్పోర్ట్లో ఆయన ఇక్కడి నుంచి వెళ్తున్నప్పుడు ఎవడెవడో అడ్డులు పొలలు పెట్టాడు, వాటి మీదే కాన్సన్ట్రేట్ చేయడానికి వాళ్ళకి టైం లేదు. అదేవిధంగా ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించినటువంటి వార్తల మీద టైం పెట్టడానికి వాళ్ళకి టైం లేదు. అలాంటిది pawan kalyan వారణాసి వెళ్ళాడు. వారణాసి ఎప్పుడు అనంగా వెళ్ళాడు, ఎప్పుడు అనంగా అయిపోయింది. ఆ తర్వాత ఆయన ఐక్యరాజ్య సమితికి ఆహ్వానం ఉందని నీకు తెలుసా? దేశం మొత్తం మీద నలుగురికే వెళ్తారని తెలుసా నీకు? అవేవి తెలియదు, ఏం లేదు. గుడ్డగాల్చి మొహం మీద వేయాలా, టీడీపీ వాళ్ళు కుట్రలు మొదలెట్టేశారు, అబ్బో ఇంకా చీలికి రావాలి, వాళ్ళ కార్యకర్తలు వీళ్ళ కార్యకర్తలు సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోసుకోవాలా, దీంట్లో సరిగాసుకోవడానికి సిద్ధంగా ఉంటాడు అనమాట మనోడు. ఇక టీడీపీ వాళ్ళ కుట్రలు అంట. టీడీపీ వాళ్ళ కుట్రలు ఏంటంటే పవన్ కళ్యాణ్కి అసలుకి రాష్ట్ర స్థాయి నేతగా చేద్దామా కేంద్ర స్థాయి నేతగా చేద్దామని చెప్పేసి ఒకళ్ళు ఒకళ్ళు వాళ్ళ మీడియా సంస్థల్లో డిబేట్లు చేసుకుంటున్నారంట. వాళ్ళకంత ఖాళీ లేదా, వాళ్ళకంత పని లేదా? అసలుకి ఎలక్షన్ రిజల్ట్ రాలేదు, ఏమీ రాలేదు, దానికి ఇంకా ఇంకా నా వచ్చిన 4వ తారీఖు దాదాపు 11-12 రోజుల దాకా ఉంది. అప్పుడే టీడీపీ పార్టీకి సంబంధించిన అనుబంధ మీడియాలో pawan kalyan ఈ విధంగా పంచుకుంటున్నారు, కేంద్ర పదవులు పంచుకుంటున్నారు, రాష్ట్ర పదవులు పంచుకుంటున్నారు, pawan kalyan డిప్యూటీ సీఎం చేస్తారంట, హోమ్ మినిస్ట్రీ చేస్తారంట. ఏం మాట్లాడుతున్నావు బ్రో నువ్వు? నీ వయసుకి వాల్యూ ఇచ్చాను నేను చాలా గౌరవంగా పద్ధతిగా విలువలతో కూడి మాట్లాడాల్సి వస్తుంది. నిజం చెప్పాలంటే నీ జర్నలిజం నిన్ను తగలబెట్టని, అసలు ఇంత దిగజారిపోయి నువ్వు జర్నలిజం చేస్తావు ఎవడో ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఏదో ABN TV channel ఏదో రాస్తారంట, TV5 ఏదో రాస్తారట, మహా న్యూస్లో ఏదో రాస్తారట, టీడీపీ పార్టీ కార్యకర్తలు ఏదో చేస్తారట. ఒక పక్క టీడీపీ పార్టీ నాయకులు అందరూ తాళ్ళు పగిలిపోయి దానికి వాళ్ళు కౌంటర్ ఇచ్చుకుంటా పోతుంటే, అటుపక్క వైసీపీ పార్టీ నాయకులేమో మాకు పోలీసులు సహకరించలేదు అని చెప్పేసి అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, అటుపక్క ఇటుపక్క కార్యకర్తలేమో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే ఏదో లండన్కి పోతే అక్కడ కార్యకర్తలు దండాలు దశకాలు పెడితే ఆటి వీడియోలను వాళ్ళు సర్క్యులేట్ చేసుకునే పనిలో ఉంటే, ఈయన గారికి వచ్చి పవన్ కళ్యాణ్కు కేంద్ర శాఖలో పదవి ఇవ్వబోతున్నారు, రాష్ట్ర శాఖలో ఇవ్వబోతున్నారు, హోమ్ మినిస్ట్రీ ఇవ్వబోతున్నారు, లేకపోతే కేంద్ర మంత్రిని చేయబోతున్నారు.
ఇంత తేట మాటలా? ఇది జర్నలిజం అవుతుందా? మరీ ఇంత దిక్కుమాలిన నీ వ్యూవర్షిప్ కోసం, వ్యూస్ కోసం ఇంత దిగజారడానికి ఎందుకలా? ఒకటి కాదు, రెండు కాదు, రోజుకు 10 వీడియోలు pawan kalyan గారి మీద చేస్తావు. సరే, అది నీ ఇష్టంలే, వ్యూవర్ చూసేవాళ్ళు ఉన్నారు. నువ్వు pawan kalyan అక్కడ ఏదైనా క్రిటిసైజ్ చేస్తే కొంచెం కామెంట్ హ్యాపీగా ఫీల్ అయ్యేటట్లు కొంతమంది ఉంటారు. సో వాళ్ళ కోసం చేస్తే చేస్తావు, కాదనట్లా. మరి ఇంత దిగజారిపోయి చేయాలా? వైసీపీ పార్టీ ఏ ఒక్క నాయకుడు బయటకు వచ్చి ఇప్పటి వరకు pawan kalyan గారి గురించి గత వారం రోజులు ఎక్కడ మాట్లాడలేదండి. ఒక పేర్ని నాని స్పందించలా, దాడిశెట్టి రాజా స్పందించలా, కన్నబాబు స్పందించలా, వంగా గీత స్పందించలేదు, చివరాఖరికి ముద్రగడ పద్మనాభం స్పందించలా లేదు. రోజు pawan kalyan తిట్టడానికి కోసం వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేటువంటి పోసాని కృష్ణమురళి కూడా స్పందించలేదు. అదేవిధంగా వాళ్ళ టీవీ ఛానల్లో అల్లు అర్జున్ గొడవ, అదేవిధంగా నాగబాబు వారి గొడవకు సంబంధించి వార్తలు వేసుకున్నారు తప్ప ఈ రోజు వరకు pawan kalyan ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు, ఎక్కడున్నాడు అనేది వాళ్ళు ఇప్పటి వరకు ఎక్కడా కూడా వాళ్ళ టీవీ ఛానల్లో కూడా వేసుకోలేదండి. కానీ మనోడు మాత్రం దాంట్లో దూరిపోతున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంత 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 మంట పెట్టుకుని ఎలా ఇంత మంట పెట్టుకుని, కూటమంటే అంత మంట. మళ్ళీ బీజేపీ మీద పాజిటివ్ కన్సర్న్ ఉంటుందండోయ్, అదేంటో మరి తెలియని భక్తిని ప్రదర్శిస్తాడు. మరి అది ఒక ఈ రోజున మరి ఏ ఎజెండాతో వాళ్ళ కోసం పనిచేస్తున్నాడో తెలియదు, కానీ వాళ్ళైతే దగ్గరికి కూడా రాని ఈ వ్యక్తిని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు, లెక్క కూడా చేయరు వాళ్ళు. ఈ మధ్యన వైసీపీ వాళ్ళు కూడా కొంచెం తగ్గించడం అయితే మొదలెట్టారు. ఎందుకంటే 2 నాలుకల ధోరణి. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కూడా మనోడు మాటలు తిప్పాడు. ఆ సర్టిఫికేట్ ఏంది సర్వే రాళ్ళ మీద ఈ అప్పుడు వరకు పాజిటివ్గా మాట్లాడి ఎప్పటికప్పుడు ప్లేట్ తిప్పడంతో వాళ్ళు కూడా ఎగనెస్ట్గా మారుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి అయితే చెప్తున్నాడు వైసీపీ పార్టీ వాళ్ళు కుట్రలు చేస్తున్నారు, టీడీపీ వాళ్ళు కుట్రలు చేస్తున్నారు, టీడీపీ మీడియా అంటే pawan kalyan మీద కుట్రలు చేస్తుందంట. నీ కుట్రలు నువ్వు వ్యూవర్షిప్ లేకపోతే ఆ వ్యూస్ కోసం pawan kalyan పేరు వాడుకోవడానికి వీడియోలు చేయడం తప్ప అంతకు మించి ఏం లేదు.